హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా మంది వీడియోల కింద అమ్మఒడి పథకానికి సంబంధించిన అప్డేట్ గురించి తెలియజేయమని కొంతమంది అయితే అడుగుతున్నారు. వీరందరికీ సంబంధించి ఈ సంవత్సరం అమ్మఒడి పథకానికి సంబంధించిన ఎప్పుడు పేమెంట్ అనేది ఇస్తారు, అలాగే ఈ విడత పేమెంట్ అనేది ఎంత ఇవ్వడం జరుగుతుంది, అలాగే విద్యార్థులకు సంబంధించి వచ్చే నెలలో పాఠ్య పుస్తకాల పంపిణీ అనేది అయితే జరుగుతుంది. మనకు ప్రతి సంవత్సరం అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది జూన్ నెలలో విడుదల చేస్తారు కాబట్టి వచ్చే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎంత ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే విషయాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు మొదటి విడతలో భాగంగా ప్రతి సంవత్సరం జనవరిలో అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగేది. ఆ తర్వాత ఏం చేశారంటే స్కూళ్ళు ఎప్పుడైతే ప్రారంభిస్తారో ప్రారంభించిన వెంటనే, అంటే ప్రారంభించిన ఆ నెలలోనే అమ్మఒడి పథకానికి సంబంధించిన విద్యార్థులకు డబ్బులు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం గతంలో నిర్ణయాలు అయితే తీసుకోగా, మనకు జూన్ 13వ తేదీ తర్వాత ఈ యొక్క స్కూల్ అనేది ప్రారంభిస్తారు కాబట్టి ఈ యొక్క జూన్ నెలలోనే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేయాలని సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వివిధ పార్టీలు అనేది ప్రస్తుతం ఎలక్షన్ కి సంబంధించిన కౌంటింగ్ అనేది ఇంకా పూర్తి అనేది కాలేదు కాబట్టి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వారు ఇచ్చిన హామీలో భాగంగా, ఉదాహరణకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో ఏం చేసిందంటే అమ్మఒడి పథకానికి సంబంధించి ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని గతంలో తెలియజేయగా, ఆ తర్వాత కండిషన్స్ అనేది పెట్టి ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే అమ్మఒడి పథకానికి సంబంధించిన 15,000 ఇస్తామని అయితే తెలియజేయడం జరిగింది. మొదటి విడతలో భాగంగా అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసిన తర్వాత స్కూల్ మెయింటెనెన్స్ కోసం 1000 రూపాయలు అనేది తగ్గించుకొని 14,000 రూపాయలు విడుదల చేయగా, ఆ తర్వాత మరొక 1000 రూపాయలు అనేది తగ్గించుకొని ఎవరైతే ఆయాలు ఉన్నారో వారికి ఈ యొక్క 1000 రూపాయలు అనేది కట్ చేసుకొని 13,000 మాత్రమే అమ్మఒడి పథకానికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 మాత్రమే విడుదల చేయడం, 13,000 మాత్రమే విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి అయితే వేయడం జరిగేది. మిగిలిన 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, అలాగే ఎవరైతే అక్కడ పనిచేస్తున్న వర్కర్లు ఉన్నారో వారికి 1000 రూపాయలు అనేది తగ్గించుకోవడం జరిగేది. ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే 2024లో అధికారంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 17,000కైతే పెంచడం జరిగింది. అంటే గతంలో 15,000 రూపాయలు ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు 17,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు కూడా ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అనేది మినహాయించుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు 13,000 మాత్రమే ఇస్తుండగా మరొక 2,000 రూపాయలు అనేది పెంచి 15,000 ఈ విడతలో మనకైతే అందజేయడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం ఈ యొక్క జూన్ 4వ తేదీ తర్వాత అధికారంలోకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనుక వచ్చినట్లయితే అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 15,000 మాత్రమే విద్యార్థికి ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే రావడం జరుగుతుంది. ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మేనిఫెస్టోలో ఇచ్చిన అమ్మఒడి పథకానికి సంబంధించిన అప్డేట్. ఇకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో కనుక చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అంటే 2024 జూన్ 4వ తేదీ తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడి పథకానికి సంబంధించి కుటుంబంలో ఒకరు చదువుకుంటే 15,000, ఇద్దరు చదువుకుంటే 30,000, ముగ్గురు చదువుకుంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున అమ్మఒడి పథకానికి సంబంధించిన అందజేస్తామని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో అయితే విడుదల చేయడం జరిగింది. ఇది ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ సంవత్సరం నుంచి మనకు రాబోయే పేమెంట్ అనేది. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమ్మఒడి పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు మీ బ్యాంకులోకి రావడం జరుగుతుంది. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అన్ని 15,000 రూపాయలు మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే రావడం జరుగుతుంది. అయితే ఎప్పుడు ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క ఎలక్షన్ కి సంబంధించిన జూన్ 4వ తేదీన పూర్తి అనేది అవుతుంది. కాబట్టి ఆ తర్వాత ఎవరు అధికారంలోకి వస్తే వారికి సంబంధించిన కండిషన్స్ ప్రకారం ఈ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇందులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే ముందుగా అమ్మఒడి పథకానికి సంబంధించి గతంలో ఏ విధంగా అయితే వాలంటీర్ల ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఏదైతే స్కూల్లో విద్యార్థులకు సంబంధించిన చైల్డ్ ఇన్ఫోలో ఉన్న వివరాల ఆధారంగా వారికి సంబంధించిన వెరిఫై అనేది చేసి అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగేది. అయితే ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్లు పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా 90,000 మందికి పైగా రాజీనామాలు అనేది చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఈ యొక్క వాలంటీర్లందరినీ అయితే టర్మినేట్ చేయడం జరిగింది. అంటే పూర్తిగా వారిని వాలంటీర్ల పదవి నుంచి అయితే తొలగించడం జరిగింది. కాబట్టి మరొకసారి ఈ యొక్క వాలంటీర్లు అనేది తీసుకున్న తర్వాత, అంటే కొత్త వారిని నియమించిన తర్వాత వీరందరికీ సంబంధించి ప్రతి 50 ఏళ్ళకి లేదా 60 ఏళ్ళకి ఒక వాలంటీర్లు అనేది నియమించి వారికి సంబంధించిన మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసి, అంటే గతంలో ఉన్న వారికి సంబంధించి ప్రస్తుతం ఏం చదువుతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు విషయాలను అప్డేట్ అనేది చేయడంతో పాటు ఈ సంవత్సరం కూడా వారికి అర్హత అనేది ఉందా లేదా అనే విషయాలను వెరిఫై అనేది చేసి వీరికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి ఈ విడతలో మనకు అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఈ జూన్ నెలలో మాత్రం అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఆలస్యం అనేది అవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం వాలంటీర్లు అనేది లేరు కాబట్టి, అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే మరికొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి వీరికి సంబంధించి అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది జూన్ నెలలో అయితే విడుదల చేసేదానికి కొంత టైం అనేది పడుతుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే ఈ యొక్క ప్రాసెస్ మనకు 2 నెలల పాటు లేట్ అయిన దానికి అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాత ప్రభుత్వం ఎంత మేర అప్పు అనేది చేయడం జరిగింది, ఎంత మేర దేనికి ఏ స్కీమ్ కి ఖర్చు అనేది పెట్టారన్న విషయాలను పరిశీలించిన తర్వాత ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మరొకసారి ఈ యొక్క వాలంటీర్లను అయితే నియమించుకోవడం జరుగుతుంది. వీరికి సంబంధించి మరొకసారి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అలాగే వెరిఫికేషన్ విద్యార్థులకు సంబంధించి ఎక్కడ చదువుతున్నారు ఈ విషయాలన్నీ మరొకసారి వెరిఫై అనేది చేసి వీరికి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఆ తర్వాత నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసేదానికి అవకాశం అయితే ఉంది. అంటే ఫైనల్ అప్డేట్ ఏమిటంటే అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ యొక్క జూన్ నెలలో విడుదల చేయడం జరిగేది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం మాత్రం జూన్ నెలలో విడుదల చేసేదానికి కొంత ఆలస్యం అనేది అవడం జరుగుతుంది. జూలై లేదా ఆగస్టు నెలలో ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే మనకు ఈ జూన్ నెలలోనే విద్యార్థులకు సంబంధించి విద్యా కానుక కిట్ అనేది విద్యార్థులకైతే అందజేయడం జరుగుతుంది. అంటే ప్రతి సంవత్సరం స్కూల్లో జాయిన్ అయ్యే విద్యార్థులతో పాటు పాత విద్యార్థులు అందరికీ సంబంధించి ప్రతి సంవత్సరం వారికి సంబంధించిన కొత్త పాఠ్య పుస్తకాలు అనేది అందజేయడం జరుగుతుంది.
ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న ఉచిత పాఠ్య పుస్తకాలకు సంబంధించి అన్ని సిద్ధం చేసినట్లు, బడి తెరిచిన రోజు నుంచి అంటే 13వ తేదీన బడి అనేది ఓపెన్ చేస్తారు కాబట్టి ఒక రోజు ముందుగానే విద్యార్థులను పాఠ్య పుస్తకాలకు సంబంధించి పంపిణీ చేస్తున్నట్లు, ఇప్పటికే ప్రింటింగ్ అనేది పూర్తి అనేది చేసి జిల్లాలోని స్టాక్ పాయింట్లకు పంపినట్లు, అన్ని మండల కార్యాలయాలకు పంపిన తర్వాత ఆ యొక్క పాఠశాలలకు ఈ యొక్క పాఠ్య పుస్తకాలు సరఫరా చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టోటల్ గా 4.20 కోట్ల పాఠ్య పుస్తకాలు అవసరం కాగా మొదటి సెమిస్టర్ లో భాగంగా 3.12 కోట్ల పాఠ్య పుస్తకాల పంపిణీకి సంబంధించి సిద్ధం చేసినట్లు, అయితే 1వ తరగతి 2వ తరగతి విద్యార్థులను మినహాయించి మిగిలిన తరగతులు అన్నిటికీ సంబంధించిన పాఠ్య పుస్తకాల్లో ముఖ చిత్రాలు మార్చినట్లు, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నవరత్నాలు అలాగే వాటికి సంబంధించిన పాఠ్య పుస్తకాలు అనేది రావడం జరిగేది. అయితే ఈ విడతలో మాత్రం ఈ యొక్క ముఖ చిత్రాలు అంటే ఫ్రంట్ పేజ్ అనేది పూర్తిగా మార్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వచ్చే నెల మొదటి వారంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క పాఠ్య పుస్తకాలు అనేది విద్యార్థులకు అయితే అందజేయడం జరుగుతుంది. రానున్నది కూటమి ప్రభుత్వం అయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయినా తప్పనిసరిగా కొత్త వాలంటీర్లను అయితే నియమించుకోవడం జరుగుతుంది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే మాత్రం పాత వాలంటీర్లని అంటే ఎవరైతే రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారో వారిని తీసుకుంటామని అయితే తెలియజేయగా, ఒకవేళ కొత్త ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చిన వెంటనే మరొకసారి ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారం కనుక వచ్చినట్లయితే వాలంటీర్లకు 10,000 రూపాయల జీతాలు అనేది పెంచుతామని హామీ అయితే ఇవ్వగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రం వాలంటీర్లకు సంబంధించి ఏదైతే ప్రస్తుతం 5,000 రూపాయల జీతాలు అనేది ఇస్తున్నారో అదే 5,000 రూపాయలతో వారిని కంటిన్యూ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 10,000 రూపాయల జీతంతో పాటు వారికి సంబంధించిన ఎక్స్ట్రా ఆదాయం అనేది వచ్చే విధంగా కూడా చర్యలు చేపడతామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే వాలంటీర్లకు సంబంధించి నియామకాలు చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది దగ్గర పెట్టుకొని సిద్ధంగా ఉండండి. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క దీనికి సంబంధించిన బెనిఫిట్స్ అయితే రావడం జరుగుతుంది. అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ యొక్క వాలంటీర్ల రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మరొకసారి అయితే చేసి అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది.